హాయ్ గాయ్స్, ఇవాళ మనం అయితే సేమియా కేసరి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో గీ వేసుకోవాలి. గీ బాగా వేగిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తరువాత అవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాని తరువాత ఒక బౌల్తో సేమియా కేసరి వేయాలి. సేమియా బాగా హీట్ అయిన తర్వాత ఆ కప్తోనే 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత అందులోకి సేమియా రవ్వ వేసుకుని బాగా కలపాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీలు వచ్చే వరకు వేపుకున్న తర్వాత అందులోకి షుగర్ వేయాలి. షుగర్ బాగా కరగనిచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బబుల్స్ వస్తున్నప్పుడు జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. మీరు కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తరువాత ఎలైచీ కొద్దిగా వేయాలి. ఆ తరువాత లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే బాయ్. పైన గీ కూడా వేసుకోవాలి.